హలో అందరికీ, welcome back to my channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది Sunday రోజు తీసిన వ్లాగు. బాంబే circus కి అయితే వెళ్తున్నాం మేము. ఇప్పుడు ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి అయితే ఇంటి నుండి అయితే బయలుదేరామన్నమాట. ఈ బ్యాగ్ ఎందుకు చూపిస్తున్నానంటే, ఇది మా అక్క కూతురు కాలేజ్ నుండి ఎడ్యుకేషనల్ టూర్ అయితే వెళ్ళారు. కేరళ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చిందనమాట. అంటే త్రీ బ్యాగ్స్ తీసుకొచ్చింది, ఇంకా నాకు మా సిస్టర్స్కి అన్నట్లు. సో చాలా బాగుంది స్లింగ్ బ్యాగ్ అన్నట్లు మీకు చూపిస్తున్నాను. మేమైతే వెళ్ళిపోయాము circus దగ్గరికి. ఇది ఏరియా వచ్చేసి చింతల్, లొకేషన్ ఎగ్జాక్ట్గా అయితే తెలీదు నాకు. ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా ఇంకా ఉంటుందంట. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఇక్కడ టికెట్స్ వచ్చేసి హండ్రెడ్ టు ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి. మేమైతే త్రీ హండ్రెడ్ టికెట్ తీసుకున్నాము. త్రీ ఇయర్స్ అబోవ్ ఉన్న పిల్లలకి డెఫినెట్గా టికెట్ అయితే తీసుకోవాలి. ఇంకా లోపల కూడా చాలా బాగుందండి. అంటే సమ్మర్ కదా, ఎక్కువ కూలర్లు ఇంకా ఫ్యాన్స్ అయితే పెట్టారనమాట. అస్సలు చెమట కానీ ఉడక కానీ అసలు ఏమీ లేదు. మేమైతే చివర కూర్చున్నాము, అది ఫ్యాన్ దగ్గరే కూర్చున్నాము. వెళ్ళేటప్పుడు కూడా ఈజీ అవుద్ది కదా అని చెప్పేసి కొంచెం మేము చివరిలో కూర్చున్నాం అనమాట.
ఇది చూడు, మమ్మీకి వెళ్ళి చూడే.
హాయ్ చెప్పు.
హాయ్, స్మైల్ మంచిగా.
నువ్వు చెప్పు కన్నయ్య.
హాయ్ యశ్.
హాయ్ చెప్పురా.
ఏ ఏ <laughs> చూడరా, డాడీకి వెళ్ళి చూడు, మమ్మీకి వెళ్ళి చూడు, చూడు యశ్, యశ్ చూడు.
యశు చూడు. ఏ.
ఏ ఓవర్ యాక్షన్.
వెల్కమింగ్ లాగా అమ్మాయిలు అయితే ఫ్లాగ్స్ పట్టుకొని వచ్చారు. ఒక టూ త్రీ రౌండ్స్ అయితే తిరిగేసి వెళ్ళారు వాళ్ళు. ఇక్కడ చెప్తున్నారు స్పీచ్ అయితే ఏంటంటే, థర్టీ ఇయర్స్ తర్వాత హైదరాబాద్లో Bombay circus అయితే పెట్టారంట. ఇంకా దాని షో టైమింగ్స్ అవన్నీ కూడా చెప్తున్నారు. వీక్ డేస్లో అయితే త్రీ షోస్ ఉంటాయంట. వన్ ఓ క్లాక్కి, ఫోర్ ఓ క్లాక్కి అండ్ సెవెన్ ఓ క్లాక్కి ఒకటి, త్రీ. ఇంకా వీకెండ్స్లో అయితే ఫోర్ ఉంటాయంట. ఎక్స్ట్రాగా నైన్ ఓ క్లాక్ కూడా ఉంటుందంట. ఇది నేను మీకు చూపిస్తున్న వీడియో లాస్ట్లో అయితే పర్ఫామ్ చేశారు. అసలు రియల్ అండి, ఎంత బాగా చేశారంటే నాకైతే ఫుల్ భయం వేసిందనమాట. వాళ్ళని చూస్తే ఎంత ధైర్యం ఉండాలి కదా అట్లా చేయడానికి, ఎంత కష్టపడింటే వాళ్ళు ఇంత బాగా చేయగలుగుతున్నారు అనేసి. నేనైతే ఫస్ట్ టైం చూడడం circus. ఇంకా నాకు ఈ circus అంటానే సిసింద్రి మూవీ అయితే బాగా గుర్తొచ్చేస్తుంది. ఇక్కడైతే రైట్ సైడ్లో ఒక అతను ఉన్నాడు, ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ ఉన్నారనమాట. అంటే రైట్ సైడ్లో ఉన్న అతను చూడండి, మీకు అర్థమవుతుంది నేను చెప్పేదానికంటే కూడా. బాగా అబ్జర్వ్ చేయండి. అన్ని పర్ఫార్మెన్సెస్ చాలా బాగున్నాయండి, ఒకదానికి మించి ఒకటి. అస్సలు ఎస్పెషల్లీ లేడీస్ అయితే ఎంత బాగా చేస్తున్నారో, అంత ధైర్యం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందో అనిపిస్తుంది మనం చూస్తే డైరెక్ట్గా వాళ్ళని. వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. మీరు కావాలంటే లాంగ్ వీడియో లాగా పెట్టాలా లేదంటే షార్ట్ వీడియోస్ లాగా పెట్టాలో కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను పోస్ట్ అయితే చేస్తాను.
అన్నిటిలోకి ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది.
మనం కూర్చున్న దగ్గరికే స్నాక్స్ అమ్మడానికి వస్తున్నారనమాట. చిప్స్, సమోసా, ఇంకా ఐస్ క్రీమ్స్, పాప్కార్న్ ఇలా చాలా అమ్ముతున్నారు. అంత క్వాలిటీ లేవు, కాస్ట్ కూడా ఎక్కువే. మీరు ఎవరైనా స్నాక్స్ తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళొచ్చు మంచిగా. మాకు తెలియక మేము అసలు ఏం స్నాక్స్ తీసుకెళ్ళలేదు, అక్కడే కొన్నామన్నమాట.
మేమైతే ఫోర్ ఓ క్లాక్కి షోకి అయితే వెళ్ళాము. వచ్చేసరికి బయటికి సిక్స్ are six thirty అలా అయినట్టుంది. సో మంచిగా లైట్స్తో అంతా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు.
ఇంకా బయటికి వెళ్ళామంటే పిల్లలు రెస్టారెంట్కి తీసుకెళ్ళమంటారు కదా. ఆ రోజు Sunday అయ్యి నేను ఇంట్లో నాన్ వెజ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా రెస్టారెంట్కి అయితే వద్దని చెప్పేసి బేకరీకి అయితే వెళ్ళాము మేము. అక్కడ పఫ్స్ ఇంకా డోనట్ తీసుకున్నాము. డోనట్ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకు ఫస్ట్ అయితే వన్ తీసుకొని ఇద్దరికి హాఫ్ హాఫ్ అయితే ఇచ్చాను. కావాలంటే మళ్ళీ తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా మేమైతే పఫ్ తీసుకున్నాము. తర్వాత పిల్లలు కూడా మళ్ళీ పఫ్ తిన్నారు. మా యశు చూసిన ప్రతిదీ కావాలంటాడు తినే విషయంలో, బట్ వాడు తినేది మాత్రం చాలా తక్కువ క్వాంటిటీ. యష్ అయితే ఆ హాఫ్ డోనట్ కూడా తినలేదు, నేనే తినేసాను. నా పఫ్ వాడు తిన్నాడు అనమాట. కుట్టికైతే చాలా ఇష్టము పఫ్ విత్ కెచప్. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక ఈ బెలూన్ అయితే మేము circus లో తీసుకున్నాము, హండ్రెడ్ రూపీస్ అంట. అసలు వచ్చిన నైట్కి మళ్ళీ వాళ్ళు అది పోగొట్టేశారు లైటింగ్ మొత్తం కూడా. బయటికి వెళ్ళేసి వచ్చామంటే ఫుల్ టైర్డ్ అయిపోతాం కదా. ఇంటికి వచ్చేసరికి అయితే సెవెన్ are seven ten అలా అయింది టైమ్. పిల్లలైతే స్టార్టింగ్లో circus లో బాగా ఎంజాయ్ చేశారు. బట్ ఎప్పుడైతే స్నాక్స్ రావడం స్టార్ట్ అయిందో వన్ బై వన్ వస్తూనే ఉన్నారు స్నాక్స్ తీసుకొని. అప్పటి నుంచి వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం అక్కడే ఉండిపోయింది. ఆఫ్టర్నూన్ అయితే లంచ్ ప్రిపేర్ చేసి తిన్న తర్వాత వెళ్ళాం కదా. నేనైతే మటన్ ఇంకా వైట్ రైస్, రొట్టె, జొన్న రొట్టె ప్రిపేర్ చేశాను అనమాట. అదే నైట్ కూడా ఉంది మాకు. వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.